మొత్తానికి ఏపీ తెలంగాణ ఎలక్షన్స్ అయితే ముగిసిపోయాయి. కానీ మొత్తం భారతదేశంలో ఇంకా ఎలక్షన్స్ జరగాల్సి ఉంది. ఆ మొత్తం ప్రక్రియ కంప్లీట్ అయ్యాక కౌంటింగ్ రోజు కోసం ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేస్తున్నారు. జూన్ నాలుగో తేదీ ఎప్పుడు వస్తుందా, ఎవరు ప్రాతినిధ్యం వహిస్తారు, ఎక్కడి నుంచి ఏ పార్టీ గెలుస్తుంది అని ప్రతి ఒక్కరు కూడా ఉత్కంఠగా ఉన్నారు. ఇంకొక పది రోజుల టైం ఉంది. ఇప్పటికే మనం చూసాం, ఎలక్షన్ జరిగిన ప్రాంతాల్లో కొన్ని ఘటనలు జరిగాయి, వాటి మీద ప్రత్యేక దృష్టి పెడుతూ ఉన్నారు. అలాగే భారీగా పోలీసుల్ని కూడా మోహరిస్తూ ఉన్నారు. స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ని కూడా అక్కడ రంగంలోకి దింపారు. అయితే వీటన్నిటి మధ్యలో అసలు చాలా మందికి ఎలాగ కౌంట్ చేస్తారు ఓట్లు అన్న విషయాన్ని గురించి ఇవాళ మనం మాట్లాడుకుందాం. పోలింగ్ ముగిసిన తర్వాత అధికారులు ఓట్ల లెక్కింపులో ప్రతి విషయాన్ని కూడా చాలా క్లియర్గా పరిశీలిస్తూ ఉంటారు. ఎన్నికల సంఘం నిబంధనల మేరకు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి ఈ ప్రాసెస్ అంతా అంటే ఓట్ల లెక్కింపు స్టార్ట్ అవుతుందన్నమాట. అయితే దీనికోసం ముందు నుంచే ఒక కసరత్తు మొదలవుతుంది, ఎక్సర్సైజ్ జరుగుతుంది. ఏ రోజైతే లెక్కిస్తారో ఆ రోజు నాలుగు గంటలకు ముందు అధికారులు తమ పనుల్లో బిజీ అయిపోతారు. సిబ్బంది తమకు కేటాయించిన కేంద్రాలు ఏవైతే ఉన్నాయో కౌంటింగ్ కేంద్రాలు, అక్కడ మార్నింగ్ ఫోర్ కల్లా వెళ్లాల్సి ఉంటుంది. ఫైవ్ ఓ క్లాక్కి వారు కౌంటింగ్ స్టార్ట్ చేయాలి. ఆ టేబుల్స్ చూపిస్తారనమాట, ఎక్కడ స్టార్ట్ చేయాలి కౌంటింగ్ అని. సో ఈ దీనికి సంబంధించి అక్కడ రిటర్నింగ్ అధికారి సిబ్బందితో ఒక ఓత్ కూడా చేయిస్తారు. అంటే లెక్కింపులో సీక్రసీ మేము మెయింటైన్ చేస్తాం. అలాగే ఎయిట్ ఓ క్లాక్కి ఫస్ట్ మనకు పోస్టల్ బ్యాలెట్ కౌంట్ చేయడం జరుగుతుంది. ఎయిట్ థర్టీ వరకు కూడా ఇది కంటిన్యూ అవుతుంది. పోస్టల్ ఓట్లు ఎక్కువ ఉండే టైం పడితే ఆ లెక్కింపు కొనసాగిస్తూనే ఈవీఎంలను కూడా ఓపెన్ చేసి వాటిని కౌంట్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఇక వన్ మినిట్కి త్రీ పోస్టల్ బ్యాలెట్ని లెక్క పెడతారని ఒక అంచనా అనమాట. మరి ఈ రౌండ్లు ఎలా ఉంటాయి అంటే ఈ రౌండ్లో వీళ్ళు ముందున్నారు, ఈ రౌండ్లో వీళ్ళు వెనుకున్నారని మనకు వస్తూ ఉంటాయి కదా, మరి అవి ఎలాగో ఒకసారి చూద్దాం. నియోజకవర్గాల్లో పోలింగ్ కేంద్రాలను వాటి పరిధిలో పోలైన ఓట్ల ప్రాతిపదికన ఎన్ని రౌండ్లు కావాలో అక్కడ డెసిషన్ తీసుకుంటారు. ఒక్కో రౌండ్కి థర్టీ మినిట్స్ అంటే అరగంట టైం పడుతుంది. ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ టేబుల్స్ అక్కడ ఏర్పాటు చేస్తూ ఉంటారు. అంటే అక్కడ ఎంతమంది ఓటర్లు ఉన్నారు, ఎంత అవసరం అన్నదాన్ని ముందుగానే కసరత్తు చేసుకుని అక్కడ అన్ని టేబుల్స్ ఏర్పాటు చేస్తారు. ఒకసారి మొత్తం టేబుళ్లపై ఉన్న ఈవీఎంల లెక్కింపు అంటే కౌంటింగ్ పూర్తయితే ఒక రౌండ్ కంప్లీట్ అయినట్టు అనమాట. అలాగే వీవీప్యాట్ స్లిప్స్ని కూడా లెక్క పెడతారు వీటిని, ఎందుకంటే ఈవీఎంస్ అండ్ వీవీప్యాట్స్ రెండింటిని కూడా చూసుకుంటారనమాట, మొత్తం కూడా మర్జ్ చేసుకుంటారు. ఓటింగ్ పట్ల విశ్వాసాన్ని మెరుగుపరచడానికి టూ థౌజండ్ థర్టీన్లో voter verified paper audit trail, అదే అండి వీవీప్యాట్ సిస్టమ్ని ఈవీఎంలకు యాడ్ చేశారు. ఈ వీవీప్యాట్ సిస్టమ్ అభ్యర్థి పేరు అలాగే ఎన్నికల గుర్తు కలిగి ఉన్న ప్రింటెడ్ పేపర్ అన్నమాట. ఓకే, ఈవీఎంల లెక్కింపు పూర్తయిన తర్వాత వీవీప్యాట్ల స్లిప్లను కూడా లెక్క పెడతారు. నియోజకవర్గాల్లో పోలింగ్ కేంద్రాల నంబర్స్ను ఆ చీటీలపై రాసి లాటరీ తీస్తారు. ఏ ఏ వీవీప్యాట్ స్లిప్స్ లెక్క పెట్టాలో లాటరీ ద్వారా డిసైడ్ చేస్తారు. ఈ కౌంటింగ్లో ఈవీఎంల లెక్కింపులో వచ్చిన ఓట్లు అలాగే వీవీప్యాట్ల స్లిప్ల ఓట్లను చూస్తారు. ఏదైనా డిఫరెన్స్ ఉంటే మళ్ళీ స్లిప్లను రెండోసారి కూడా లెక్క పెట్టేస్తారు. ఇలా త్రీ టైమ్స్ చేస్తారు. అప్పటికీ తేడా వస్తే స్లిప్లలోని లెక్కనే, అంటే ఏవైతే ఉన్నాయో వీవీప్యాట్స్ వాటినే పరిగణలోకి తీసుకుంటారు. అయితే ఇక్కడ మనం ఒకటి గమనించాలి ఏంటి అంటే ఈవీఎంల లెక్కింపుతో అనధికారికంగా ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయో అర్థమవుతుంది. కానీ వీవీప్యాట్ స్లిప్ల లెక్కింపు పూర్తయ్యేదాకా అధికారికంగా ఎక్కడ కూడా ప్రకటించరు. ఎన్నికల్లో ఒక రౌండ్ ఫలితాలు ఈసీ అధికారికంగా ప్రకటించాలంటే thirty to forty five minutes time పడుతుంది. ఇక ఒక రౌండ్ పూర్తయిన తర్వాత అన్ని పార్టీలు అలాగే ఇండిపెండెంట్ అభ్యర్థులు కూడా ఉంటారు కదా కంటెస్ట్ చేసిన వాళ్ళు, ఆ కౌంటింగ్ ఏజెంట్స్ సంతకాలు అక్కడ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఒక మైక్రో అబ్జర్వర్, కేంద్ర ఎన్నికల పరిశీలకుల సంతకాలు కూడా తీసుకోవాలి. ఆ తర్వాత ఏవైనా ఈవీఎంలలోని ఓట్లను ఎన్నికల పరిశీలకుడు ఫలితాల రికార్డులతో పరిశీలిస్తారు. ఈవీఎంలలో వచ్చిన ఓట్లు అలాగే వీవీప్యాట్లలో వచ్చిన ఓట్లు కూడా రెండు మర్జ్ అవ్వాలి, అంటే కరెక్ట్గా సరిపోలాలి. ఆ తర్వాత ఏజెంట్స్ ఎవరికి అభ్యంతరం లేదు అని చెప్పిన తర్వాతే ఆర్ఓ ఆ రౌండ్ ఫలితాలని అధికారికంగా అంటే అఫీషియల్గా ప్రకటిస్తారు. ఈ ప్రాసెస్లో ఏదైనా అభ్యంతరం ఉంటే ఓట్ల లెక్కింపు ఇంకొంచెం ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది. అసలు ఇప్పుడు మొత్తం ప్రక్రియ ఓట్లు ఎలా లెక్క పెడతారు? ఒక్కో ఈవీఎంలో వెయ్యి నుంచి పన్నెండు వందల ఓట్లు ఉంటాయి. రౌండ్కి పద్నాలుగు టేబుల్స్ మీద అంటే పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలలో ఓట్లు తేలుస్తాయి. లక్ష ఓటర్లు ఉంటే ఎనిమిది నుంచి పది రౌండ్లలో ఆ రిజల్ట్ వచ్చేస్తుంది. ఇక రెండు లక్షలు ఉంటే పదహారు లేదా ఇరవై. కొన్ని ప్లేసెస్ ఉన్నాయి ఏపీలో కనుక మనం తీసుకుంటే భీమిలి, గాజువాక లాంటి వా అక్కడ ప్లేసెస్లో మూడు లక్షలకు పైగా ఓటర్లు ఉన్నారు కాబట్టి అక్కడ ఇరవై నాలుగు రౌండ్లు పట్టచ్చు. ఇప్పుడు అసలు కౌంటింగ్ ఎక్కడ జరుగుతుంది, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. పార్లమెంటరీ నియోజకవర్గానికి సంబంధించి ఓట్లను లెక్కించే ప్లేస్ రిటర్నింగ్ అధికారి డిసైడ్ చేస్తారు. కౌంటింగ్ డేట్ అలాగే టైం ఈసీఐ ద్వారా ఎలాగూ మనకు తెలుస్తుంది. ఇక ట్రాన్స్పరెంట్గా ఒక నియోజకవర్గానికి సంబంధించిన ఓట్ల లెక్కింపును ఒకే చోట చేయాలి. ప్రాధాన్యంగా ఆ నియోజకవర్గంలోని ఆర్ఓ ప్రధాన కార్యాలయంలో చేయాల్సి ఉంటుంది. ఇది ఆర్ఓ రిటర్నింగ్ అధికారి యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలోనే చేయాలి. అయితే ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో సుమారు సెవెన్ అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉంటాయి.
ఈ పరిస్థితిలో రిటర్నింగ్ అధికారి ప్రత్యక్ష పర్యవేక్షణలో వివిధ అసెంబ్లీ సెగ్మెంట్లకు ఒకే చోట కానీ లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో కానీ కౌంటింగ్ చేయొచ్చు అన్నమాట. సో ఇది కంప్లీట్ ప్రాసెస్. ఇలా రౌండ్స్ అన్నీ కంప్లీట్ అయ్యాక ఆ నియోజకవర్గంలో ఆ ప్లేస్లో ఎన్ని రౌండ్స్లో ఆ పార్టీ ముందుంటే వాళ్ళు విన్నర్గా మనకు డిక్లేర్ చేస్తారు. దాని తర్వాత మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఆ రిటర్నింగ్ అధికారియే వాళ్ళకు ఒక పత్రం ఇస్తారు, ఈ అభ్యర్థి ఈ పలానా ప్లేస్ నుంచి గెలిచారు అని చెప్పి. సో ఇది కంప్లీట్ ప్రాసెస్ ఎన్నికల కౌంటింగ్కి సంబంధించి.